Hello friends, నమస్తే. Welcome to V N R Real Estate and Digital Marketing. ఈ రోజు మనకి ఒక two B H K ModernHouse అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఇది two B H K independent house అండి. ఇదంతా వుడ్ వర్క్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి ముత్తుకూరు రోడ్డుకి రోడ్ ఫేస్ నుడా అప్రూవ్ లేఅవుట్ లో ఉంది. ఈ లేఅవుట్ లో అయితే మనకి టూ బిహెచ్కే ఇల్లు అయితే ఉందండి. సో ఈ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ టూ బిహెచ్కే యొక్క ఫ్రంట్ ఎలివేషన్ అండి. చాలా గ్రాండ్ గా ఫ్రంట్ ఎలివేషన్ అయితే డిజైన్ చేస్తున్నారండి. అదే విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ హౌస్ కి ఇరువైపులు అయితే హౌసెస్ ఉన్నాయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే వాతావరణ పరంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే విధంగా మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ హౌస్ కి ఇన్ ఫ్రంట్ ఆఫ్ రోడ్ చూసుకున్నట్లయితే నలభై అడుగుల సీసీ రోడ్ అండి. సో ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకైతే ఇది ఇరవై ఆరు అంకణాల స్థలం అండి. కొలతలు కూడా వచ్చేసి మనకి ముప్పై ఒకటికి అరవై అండి. ఇది ఈస్ట్ ఫేస్, తూర్పు ఫేస్ కలిగినటువంటి టూ బిహెచ్కే హౌస్ అండి. సో ఫ్రెండ్స్, ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము, రండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఈ గేట్ ఇది మనకి స్లైడింగ్ గేట్ ఇచ్చారండి. ఈ గేట్ గుండా మనకి లోపలికి ఎంటర్ అవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ కి ఫ్లోరింగ్ అంతా కూడా నీట్ గా టైల్ వర్క్ చేస్తున్నారండి. అదే విధంగా ఇక్కడ మీకు చూడొచ్చు, రూఫ్ సీలింగ్ కూడా నీట్ గా చాలా నీట్ గా డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించవచ్చు అండి, ఇక్కడ అండర్ స్టేజ్ కింద మనకి కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మనకి ఈశాన్యంలో మనకి వాటర్ బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా టూ ట్యాప్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే ఇది చాలా స్పేషియస్ గా ఉందండి కార్ పార్కింగ్ అనేది. ఇక్కడ మనకి ఇన్నోవా కార్ లాంటివి మనం పార్క్ చేసుకోవడానికి చాలా సౌకర్యవంతంగా ఉంది. అదే విధంగా ఇక్కడ టూ వీలర్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించగలరు, వాస్తురీత్యా మనకి ఇంటి చుట్టూ తిరిగేంత సెట్ బ్యాక్స్ ఇచ్చారండి.
అదే విధంగా ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మనకి వాల్స్ అంతా కూడా అప్ టు రూఫ్ దాకా వీళ్ళు నీట్ గా టైల్ వర్క్ అంతా కూడా చేస్తున్నారండి చక్కగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ యొక్క మెయిన్ డోర్ అండి. ఈ మెయిన్ డోర్ అనేది కూడా మనకి చాలా ఫినిషింగ్ లుక్ ఇచ్చారండి. ఇదైతే మనకి ఈ డోర్ కి మనకి అటాచ్డ్ ఈ గ్లాస్ అనేది కూడా చాలా డిజైన్ గా చేస్తున్నారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. సో ఈ మెయిన్ డోర్ అనేది మనకి టేక్ వుడ్ తో తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఈ మెయిన్ డోర్ గుండా మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సో ఇదంతా మనకి హాల్ అండి, చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ అంతా కూడా ఫ్లోరింగ్ అంతా కూడా లెంతీ టైల్స్ ఉపయోగించడం జరిగింది, మెయింటెనెన్స్ కి ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో. అదే విధంగా రూఫ్ వర్క్ మీరు గమనించండి, చాలా అట్రాక్టివ్ గా ఉందండి. చాలా మోడర్న్ గా కూడా ఇచ్చారండి వర్క్ అంతా కూడా. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది టీవీ యూనిట్ అండి. సో ఇక్కడ టీవీ ప్లేస్ చేసుకునే దానికి అదే విధంగా ఇక్కడ మనకి డ్రాయర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో దీంట్లో మనకి ఈ స్పాట్ లైట్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనం ఏదైనా ఐటమ్స్ ప్లేస్ చేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది పూజా రూమ్ అండి. ఈ పూజా రూమ్ కి డోర్స్ కూడా వీళ్ళు గ్లాస్ డోర్స్ ఇచ్చారు. హ్యాండిల్స్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఈ పూజా రూమ్ అనేది చాలా అందంగా ఉందండి. మనకు రూఫ్ దాకా కూడా వాళ్ళు టైల్ వర్క్ చేసేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఈ డైనింగ్ ఏరియాలో మనకి ఇక్కడ వ్యానిటీ ఇవ్వడం జరిగింది, వ్యానిటీ యూనిట్ ఇవ్వడం జరిగింది. ఈ వ్యానిటీ యూనిట్ లో మీరు ఇక్కడ చూడొచ్చు వాష్ బేసిన్ అనేది. ఇక్కడైతే మనం ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అంటే డైనింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు అండి కూర్చొని. చాలా చక్కగా ఉంది స్పేస్ అంతా కూడా. అదే విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మన డైనింగ్ హాల్ నుండి కిచెన్ కి, అంటే ఇది ఈ కిచెన్ కి ఆర్చ్ అండి. ఈ ఆర్చ్ కి ఇక్కడ వీళ్ళు హ్యాంగింగ్ అంటే బర్డ్స్ ఇచ్చారు. చాలా అందంగా ఉన్నాయండి ఈ హ్యాంగింగ్ బర్డ్స్ అనేవి, విత్ లైటింగ్ తో సహా ఇచ్చారండి. చాలా చక్కగా ఉంది. అదే విధంగా ఇప్పుడు మనం కిచెన్ లోకి ఎంటర్ అయ్యాము. కిచెన్ లో ఇక్కడ మీరు గమనించవచ్చండి, ఈ వాల్ డ్రాప్స్ అంతా కూడా ప్రొఫైల్ డోర్స్ ఇచ్చారండి. ఇవి చాలా మెయింటెనెన్స్ కి చాలా ఈజీగా ఉంటాయండి, చాలా సౌకర్యవంతంగా ఉంటాయి ఈ ప్రొఫైల్ డోర్స్ అనేది. సో అదే విధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడంతా కూడా మనకి ఈ అంతా కూడా నీట్ గా లామినేటెడ్ డోర్స్ మనకి ఇక్కడ ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా అన్ని కూడా మనకి ఈ కబోర్డ్స్ అన్ని ఇచ్చున్నారండి. సో మొత్తానికైతే ఈ కిచెన్ చాలా నైస్ గా ఉందండి, చాలా అందంగా ఉంది. అదే విధంగా ఇక్కడ మీరు గమనించవచ్చు, వీళ్ళు వాడిన కంపెనీ ట్యాప్స్ వచ్చి జాగ్వార్ అండి. సో వీళ్ళు ఎక్కడ రాజీ పడకుండా బ్రాండెడ్ వాడారు, జాగ్వార్ కంపెనీ ట్యాప్స్ అయితే ఇచ్చారండి, మీరు గమనించవచ్చు.
అదే విధంగా మనం ఇక్కడ స్టవ్ అలాంటివి ప్లేస్ చేసుకునే దానికి ఇక్కడ అంతా కూడా వీళ్ళు ఈ టైల్ వర్క్ అంతా కూడా నీట్ గా చేస్తున్నారండి. ఫినిషింగ్ చాలా స్మూత్ గా ఉంది. సో ఇప్పుడు మన కిచెన్ నుండి డైనింగ్ హాల్ లోకి వచ్చాము. సో మరొకసారి చూడండి, ఈ డైనింగ్ అదే విధంగా ఈ హాల్ అంతా కూడా రూఫ్ సీలింగ్ అంతా చాలా గ్రాండ్ గా ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా అందంగా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ టూ బిహెచ్కే హౌస్ లో గల మనకి మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవబోతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ అండి. సో ఈ డోర్ గుండా మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయ్యాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్ గా ఉంది. రూఫ్ సీలింగ్ గమనించినట్లయితే చాలా గ్రాండ్ గా డిజైన్ చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మీరు ఫ్లోరింగ్ గమనించవచ్చు, టైల్ వర్క్ అంతా నీట్ గా చేస్తున్నారు. ఇదంతా వాల్ కబోర్డ్స్ అన్ని నీట్ గా వుడ్ వర్క్ చేస్తున్నారు. ఇది మీకు బీరువా ప్లేస్ చేసుకున్న అనుకూలంగా ఉంటుంది. అదే విధంగా ఇక్కడ మీరు క్లోత్స్ అన్ని స్టోర్ చేసుకున్న దానికి ఈ ర్యాక్స్ అన్ని ఇవ్వడం జరిగింది. పైన కూడా మనం ఏదైనా థింగ్స్ స్టోర్ చేసుకున్న దానికి అనుకూలంగా పైన మనకి వాల్ కబోర్డ్స్ అంతా కూడా డోర్స్ ఇచ్చారండి. ఇక్కడ మీరు గమనించవచ్చు ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అండి. ఇక్కడ కూడా డ్రాయర్స్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మీకు ఇక్కడ గమనించవచ్చు, ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇది సింపుల్ అండ్ మోడర్న్ గా ఉంది. అదే విధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ టాయిలెట్ రూమ్ అండి. సో ఈ టాయిలెట్ రూమ్ అయితే చాలా గ్రాండ్ గా ఉందండి, లగ్జరీస్ గా ఉంది. దీంట్లో వాడిన ట్యాప్స్ అన్ని కూడా జాగ్వార్ ట్యాప్స్ అండి. అదే గ్లోసరా కంపెనీ అండి, చాలా బాగున్నాయండి. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఈ మాస్టర్ బెడ్రూమ్. ఈ డోర్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయండి. సో ఈజీ టు హ్యాండిల్ లాగా బాగా నీట్ గా ఇచ్చారు. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ నుండి మనం బయటకు వచ్చాము. అదే విధంగా ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవబోతున్నాము. సో చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అవడం జరిగింది. ఇక్కడ కూడా మీరు గమనించవచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా నీట్ గా టైల్ వర్క్ చేస్తున్నారండి. అదే విధంగా రూఫ్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా డిజైన్ చేస్తుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు ఈ చిల్డ్రన్ రూమ్ లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అండి. సో అదే విధంగా ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చినారు, స్మార్ట్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వాల్ కబోర్డ్స్ కూడా ఇవి స్లైడింగ్ డోర్స్ ఇచ్చారండి, ఈ షెల్ఫ్స్ అంతా కూడా. సో ఇక్కడ మీకు గమనించవచ్చు, ఇక్కడ మనకి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో మన టాయిలెట్ రూమ్ ని హైడ్ చేశారు, అటాచ్డ్ టాయిలెట్ రూమ్ ని. ఇది మనం చూసినట్లయితే ఇది డ్రెస్సింగ్ రూమ్ అండి. ఈ dressing room cum toilet room అండి, చాలా చక్కగా ఉంది. సో ఇక్కడంతా కూడా మనకి బ్రాండెడ్ అన్ని అన్ని మెటీరియల్ కూడా బ్రాండెడ్ అండి, ఉపయోగించిందంతా కూడా చాలా చక్కగా ఉంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్. మొత్తానికైతే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చాలా స్మార్ట్ గా ఉంది.
సో ఫ్రెండ్స్, మీరు మళ్ళా చూడండి, ఇది చాలా స్పేషియస్ గా ఉంది. అదే విధంగా రూఫ్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది. ఎస్పెషల్లీ కిచెన్ కి మనకి అక్కడ ఈ పార్టీషన్ అంతా కూడా ఈ హ్యాంగింగ్ లైట్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. విత్ లైట్స్ సహా ఇవ్వడం జరిగింది. మీరు చూసారు కదా, ఈ east face two B H K independent house అండి. చాలా మోడర్న్ గా ఉంది. ఇదంతా కూడా వర్క్ కూడా చాలా నీట్ గా వాళ్ళు కన్స్ట్రక్షన్ అంతా మెటీరియల్ కూడా చాలా బ్రాండెడ్ అంతా కూడా ఉపయోగించారండి. సో ఇది మన స్థలం పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు అంకణాలు, కొలతలు అయితే ముప్పై ఒకటికి అరవై అండి. ఇది తూర్పు ఫేస్, ఈస్ట్ ఫేస్. సో ఈ two B H K independent house నచ్చిన వాళ్ళు మా నెంబర్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.